Hello friends, welcome to my channel Lucky tailoring vlogs. ఈ వీడియోలో వచ్చేసి మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్కి శారీ పీస్తోనే స్ట్రైట్గా తీసుకొని పైపింగ్ అనేది థ్రెడ్ లేకోకుండా కూడా చక్కగా థ్రెడ్ ఉన్నట్లే ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఫినిషింగ్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. బిగినర్స్ కూడా చాలా చక్కగా స్టిచ్ అనేది చేసుకోవచ్చు అనమాట. పైపింగ్ అనేది ఏ టైప్ నెక్కైనా కూడా సెట్ అయిపోతుంది. శారీ అయితే ఈ కలర్ అనమాట. ఇప్పుడైతే మనం బ్లౌజ్ ఎలా ఉందో చూస్తాము. ఇలా నీట్గా లోడింగ్ పద్ధతిలో నెక్ అంతా స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లోనే లోడింగ్ పద్ధతిలో నెక్ అంతా చూడండి, మనకైతే ప్లస్ గుర్తు కూడా వచ్చిందనమాట చంక దగ్గర. అలా వచ్చినా రాకపోయినా ఎటువంటి ప్రాబ్లం అనేది లేదనమాట. ఫస్ట్ అయితే మనం ఇలా శారీలోంచి పీస్ అనేది తీసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచు వెడల్పు అనేలా ఉంచుకోవాలన్నమాట. మనము హాఫ్ ఇంచు వెడల్పుతో మనం ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ పైన స్టిచ్ అయితే స్ట్రైట్గా రావాలన్నమాట. ఎక్కడ క్రాస్ అనేది లేకోకుండా ఫ్యాబ్రిక్ కూడా మనం స్ట్రైట్గా పట్టుకుంటేనే అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. థ్రెడ్ లేకోకుండా కూడా మనం పైపింగ్ అనేది చేసుకోవచ్చు. మనం థ్రెడ్ పక్క నుంచి కొద్దిగా మార్జిన్ అనేది ఉన్నించుకొని స్ట్రైట్గా అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకొని మనము కాజా పట్టు సైడ్ నుంచి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఎడ్జ్కి అనేది స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం కింద వైపున పైపింగ్ క్లాత్ అయితే పెట్టేసుకోవాలి. పై వైపున వచ్చేసి ఎడ్జ్కి అనేది మెయిన్ క్లాత్ పైన మనకి స్టిచ్ అనేది ఎంత ఎడ్జ్కి పడితే మనకు పైపింగ్ అనేది అంత సన్నగా వస్తుంది అనమాట. థ్రెడ్ వేయకపోయినా కూడా వేసిన ఫినిషింగ్తో మనకు లుక్ అయితే వస్తుందన్నమాట. అదే నార్మల్గా చేసేసామనుకో బ్లౌజ్ లోడింగ్ పద్ధతిలో కాకోకుండా కొంచెం లావ్ అనేది వస్తుంది, కొద్దిగా పీస్ పీస్ వచ్చినట్లు అట్లా అనిపిస్తుంది అనమాట మనకి. ఇలా చేయడం వల్ల ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. థ్రెడ్ పైపింగ్ లేకోకుండా కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏం లేకోకుండా శారీలోంచి ఎక్కువ కూడా క్లాత్ అనేది తీయకోకుండా మనకి స్ట్రైట్గా పైపింగ్కి ఎంత యూజ్ అయితే అంత హ్యాండ్స్కి నెక్కి కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ క్లాత్తోనే మనం పైపింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా రౌండ్ నెక్ బ్లౌజులకైతే బాగా సెట్ అవుతుంది అనమాట. ఇలా చాలామంది వరకు అయితే ఎక్స్ట్రా పీస్కి అయితే మనీ పే చేయలేరు కనుక అలాంటి వాళ్ళైతే ఇలా కొద్దిగా శారీలోంచి స్మూత్గా ఉండే క్లాత్కి అయితేనే ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది. కొంచెం రఫ్ అండ్ టఫ్ ఉండే క్లాత్కి అయితే ఈ ఫినిషింగ్ అయితే అస్సలు రాదనమాట. ఎంత స్మూత్గా ఉన్న శారీతో అయితే మనం అంత చక్కగా పైపింగ్ అనేది వేయచ్చు అనమాట. ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా రఫ్ అనేది ఇచ్చేసుకొని కొద్దిగా అనేది క్లాత్ ఉంచుకొని మనం కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. తిప్పేసుకొని మనం బ్లౌజ్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఎంత నైస్గా ఎంత టైట్గా పట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి మన ఫినిషింగ్ అనేది అంత చక్కగా వస్తుందన్నమాట. టైట్గా పట్టుకోవాలి మనం. చూడండి దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను. టైట్గా పట్టుకొని ఆ పైపింగ్కి మధ్యలో రావాలన్నమాట స్టిచ్ అనేది. కొంచెం పైకి కనిపించినా పర్లేదు, కానీ కనపడకోకుండా చేస్తేనే స్టిచ్ అనేది మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎంతో నిదానంగా చేసుకోవాలి, టైట్గా లాగేసుకొని టైట్గా చేతిలో పట్టుకోవాలన్నమాట క్లాత్ అనేది. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది చాలా చక్కగా థ్రెడ్ వేయకున్నా కూడా వేసిన ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఇలా నీట్గా చేసుకోవాలి. స్మూత్గా ఉండే శారీస్కి అయితే చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. వేరే టైప్ ఆఫ్ నెక్లకైతే అంతగా ఏం ఫినిషింగ్ అయితే సరిగా రాదనమాట. ఇలా స్ట్రైట్గా ఉండే నెక్కే చక్కగా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. హ్యాండ్స్కైనా నెక్కైనా కూడా. వేరే క్లాత్ అయితే కొంతమంది తీసుకోలేము, మనీ పే చేయలేము అనే వాళ్ళకి స్మూత్గా ఉండే శారీలోదే వాళ్ళ శారీలోదే ఎక్కువ క్లాత్ కాకోకుండా కొద్దిగా తీసుకొనైనా ఒక 4 ఇంచెస్ క్లాత్ తీసుకొనైనా కూడా మనం హ్యాండ్స్కి నెక్కి ఇలా అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా వస్తుందో మనకు పైపింగ్ ఫినిషింగ్ అయితే చూసేయండి. థ్రెడ్ వేసినట్లుగా లుక్ అనేది ఉందన్నమాట. కొంతమందికి థ్రెడ్ పైపింగ్ వేసేకి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొద్దిగా ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ కూడా బాగా ఉంటుంది, వర్క్ కూడా కొంచెం త్వరగా ఫినిష్ అవుతుందన్నమాట. చూడండి ఇలా ఎడ్జ్కి వచ్చేసరికి నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకొని రఫ్ అనేది ఇచ్చేసుకోవాలి మనము. ఇప్పుడైతే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు మీరు బ్యాక్ సైడ్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. లేదంటే మిషన్ స్టిచ్ అయినా టాప్ స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే స్టిచ్చే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి బాలిక్ అనేది బాగా వస్తుంది, అలానే స్టిచ్ వల్లే లుక్ కూడా బాగుంటుంది. హెమ్మింగ్ అయితే పోతుంది అనమాట, వాళ్ళు డ్రై వాష్ చేసేటప్పుడు అట్లా వెళ్ళిపోతుంది. అదే స్టిచ్ అయితే మనకు చాలా చక్కగా వస్తుంది. ఆ స్టిచ్ కూడా మనం టైట్గా నీట్గా పట్టుకొని కింద వైపు ఉండే క్లాత్ పైన పడేట్లుగా నీట్గా చూసుకొని ఒకటే మార్జిన్ ప్రకారమే వేసుకోవాలి మనం. ఈ పని అనేది నిదానంగా చేస్తేనే మనకు ఫినిషింగ్ కూడా అంతే చక్కగా వస్తుందన్నమాట. మనం తీసుకునే మనీకి అయితే మనమైతే న్యాయం చేయక తప్పదు కదా, నీట్గా చేయాలన్నమాట. వర్క్ నీట్గా ఉంటేనే మళ్ళీ మనకు తిరిగి అదే బ్లౌజే మెజర్మెంట్కి ఇస్తారు మనకి వాళ్ళు. అలానే డైలీ మనకి బ్లౌజెస్ ఇచ్చే వాళ్ళలాగా సెట్ అయిపోతారనమాట మనకి. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూజ్ఫుల్ అనిపించినట్లయితే చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.